ఏకాంతము.
అమ్మో, వీళ్ళకి దొరికిపోయానేంటి?
మొన్న కోరిన తరుగుతూ దొరికిపోయావా?
వాళ్ళు సంసారం గుట్టుగా చేసుకుంటుంటే కిటికీలో చూస్తావా?
ఏ సెక్షన్ ప్రకారం చూసినా నిన్ను సెల్లో పెట్టి గిల్లేత్రా.
సార్.
దిగు.
దిగను.
దిగరా.
దిగను.
దిగరా.
అబ్బో.
ఇంకేంట్రా?
ఏముంది మామూలే.
అంతా ఓకేనా?
గుర్తుపట్టావా?
అవునరా, ఆ రోజు అందరి ముందు నన్ను కొట్టింది కదా. రారా ఓ చూపు చూద్దాం.
పద.
నేను ఆగను.
త్వరగా నిన్నేం చేయను.
ఏం చేయనప్పుడు ఆగను దేనికి? నేను ఆగను.
పరిగెట్టరా, పరిగెట్టరా.
అమ్మా.
పట్టుకోద్దు, పట్టుకోద్దు, పరుగు పరుగు. ఇది బెటర్.
జలకాలాటలలో ఎవ్వరు లేరు. అడ్డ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 . ఎంత ముద్దొస్తున్నాడో అంత అమ్మ పోలికే. ఆ కళ్ళు చూడు, గుండ్రటి కళ్ళు, అచ్చ అమ్మ పోలికే. ఆ ముక్కు కోటే లాంటి ముక్కు, అచ్చ అమ్మ పోలికే. ఆ పొట్ట ఎంత సాపుగా ఉందో, అమ్మ పోలికే. Same to same as it is. ఆ నడు, ఆహాహా ఎంత వయ్యారంగా ఉందో, ఇది కూడా అమ్మ పోలికే.
నా పోలికేం లేదా?
ఏమండి, టవల్ తెచ్చుకోవడం మర్చిపోయాను, ఇస్తారా? మిమ్మల్నే. ఇంతసేపు ఎక్కడ ఏడిచారు?
ఆయన లేరండి, అందుకే ఆయన బదులు నేనిచ్చా.
ఎవడ్రా నువ్వు?
జుట్టు పట్టి కొడతామంటే నాలుగు వెంట్రుకలు లేవు. ఎవరి పోలికలు ఎవరికి వస్తే నీకెందుకురా రథవా? నీకెందుకురా? నీకెందుకురా?
నా పేరు కూడా చెప్పాడు, తగిలించు.
అసలు నిన్ను కొట్టాలరా? బుర్ర పెరగలేదు కానీ గేదెల శరీరం మాత్రం పెరిగింది. నువ్వేమైనా శ్రీకృష్ణ పరమాత్ముడు అనుకున్నావురా? ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే తువ్వాలు ఇస్తావా? తువ్వాలు తువ్వాలు ఇస్తావరా?
ఏం మాట్లాడతాడు రైనా? ఇప్పుడు మన లేడీస్ నోట్ తీసి అడిగారు అనుకో, ఆ మాత్రం కోఆపరేట్ చేయకపోతే ఎలా?
చెయ్యాలి చెయ్యాలి
చెయ్యాలి. నాకు కూడా చేయండి, మీ ఇద్దరికి.
అయ్యో బాబాయ్ గారు, ఆగండి ఆగండి, ఎందుకు కొడుతున్నారు?
అసలు ముందు నిన్ను తన్నాలి. ఈ వెధవలిద్దరిని దున్నపోతుల ఇంట్లో పెట్టుకుని మేపొద్దయ్యా అంటే నాకు సీనియర్లు స్నేహితులు తోటకూర కట్టాని ఇంట్లో పెట్టుకున్నావు. నీకు ఇదే చెప్పడం, మర్యాదగా వాళ్ళిద్దరిని ఇంట్లోంచి బయటికి గెంటేసావా సరే సరే, లేదా నువ్వు కూడా పెట్టే పెడ సర్దుకుని బయటికి పో. పోటీ వెధవలారా, పోటీ వెధవలారా, చీకటి పడ్డాక మీ మొహాలు కనపడ్డాయో చీరేస్తాను వెధవలారా.
బాబాయ్ గారు
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి బతికిపోయాడు. లేకపోతే ఈ రోజు నా చేత సచ్చుంటాడు.
అబ్బా ఎరక్కుమేశారా, ఒళ్ళంతా నొప్పులు. ఓ హండ్రెడ్ ఎవరా మెడిసిన్ వేసుకోవాలి.
నాకు ఒక హండ్రెడ్ ఇవ్వరా?
బొందా బొందా. ఇవ్వడాలు ఇవ్వడాలు ఇప్పటి నుంచి లేవు. అంతేకాదు ఇంటెత్తులో మీ వాటా మీరే ఇచ్చుకోవాలి. ఆ ఏదో మేళం ఏదో మేళం అని.
ఏ ట్రైడ్ మళ్ళీ మన బతుకులు మొదటికి వచ్చేసినాయా?
ఉండా ఎరా బెదిరితా అనుకుంటున్నావా? దేశం ఏం గొడ్డు పోలేదు రే, కుక్కని కొట్టిన డబ్బులు రాలుతాయి. బావా బావా బావా.
ఎవడా నువ్వు? నా ఆఫీస్కి వచ్చి నన్నే బావా అంటున్నావు? బయటలేడు.
మందైపోయాక బాటిల్ పారేయడం అంటే ఇదే. అవసరం తీరాక ప్రతి మగాడు ఇలాగే మాట్లాడతాడని మా అక్క చెప్పేది.
అక్క? అదెవరు కొత్త క్యారెక్టర్?
అవ్వా, ఇది కూడా మర్చిపోయావా? మొన్న రాత్రి నీ గెస్ట్ హౌస్ తీసుకెళ్లావే లేడీ క్యారెక్టర్, ఎవరనుకుంటున్నావు? స్వయాన మా అక్క.
అవునా?
అవును.
అవునయ్యా, అచ్చం అవే పోలికలు కనిపిస్తున్నాయి. అదే మొహం, అవే బుగ్గలు. ఏమైనా మీ అక్క మంచి కోఆపరేటివ్ అయ్యా.
పో బావా, ఇలా సరసానికి పోయే మా అక్క ఎంతవరకు తెచ్చుకుంది.
ఏమైంది?
నొప్పులు.
అప్పుడే?
చిచ్చి, ఒళ్ళు నొప్పులు. మంచం మీద నుండి కాలు కింద పెడితేనా? అదే ఈ విషయం మీ ఆఫీస్ వాడు పనిచేస్తాడే ఆ వాడితో నీకు చెప్పనా?
సుందరం.
చెప్పలేదా?
మాట మాత్రం చెప్పలేదు కదా, ఉండు చెప్తాను.
పిలు బావా పిలు.
సార్ సార్ పిలిచారా సార్?
ఏమయ్యా, నీకు అసలు బుద్ధి జ్ఞానం శాంపిల్ గానే ఉన్నాయా? కడుపు కూర తింటున్నావా, ఆఫీసులో ఫైల్స్ తింటున్నావా?
అంటే మీకు నిజం తెలిసిపోయిందన్నమాట.
ఇలాంటి విషయాలు దాస్తే తాగుతాయా? అరే నువ్వు పంపించిన మనిషి నొప్పులతో ఉంది, కాస్త కబురు చెప్పుంటే నీ నోరు ఏమైనా పడిపోద్దా?
వాడి నోటి సంగతి తర్వాత, నా నోరెండి పైన కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాను. కూల్ డ్రింక్ తెప్పి బావా, ఎండలు పడొచ్చాను.
ఇదిగో ఆ దేవతలు నా దగ్గర పంపించిన మనిషి కాబట్టి వదిలేస్తున్నా. నువ్వు వెళ్ళి నాకు నా బామర్దికి రెండు కూల్ డ్రింక్స్ పట్టరా.
బామ్మర్దా?
అవును.
ఈడు మీకు బామ్మర్దా?
ఏంటి బావా రెస్పెక్ట్ లేకుండా ఆడు ఈడు అనేస్తున్నాడు అంటే రేపు నేను కూడా
చంపేస్తా. ఈ ఆఫీసులో ఉండాలనుకుంటున్నావా లేదా? వెళ్ళి పట్టరా.
చస్తానా? తెస్తాను.
ఇదిగో బాబు, నీ పేరేంటి?
సుందరం అని.
ఏమన్నా వేస్టే గానీ వెళ్ళి చిల్లు పట్రా. ఏంటి ఇక్కడ ఉన్నట్టు రావాలి.
చల్లగా పో.
అలాగే సార్.
ఎలా ఎలా ఇలా కంట్రోల్లో పెట్టాలి బావా స్టాఫ్ ని.
కరెక్ట్.
బావా మరే మరే గుడ్లు తింటే ఒళ్ళు గట్టి పడుతుందని చెప్పారు బావా డాక్టర్లు.
మరి పెట్టపోయావా?
నేను పెట్టాలి గుడ్లు. మరి మన దగ్గర డబ్బులు.
డబ్బు గురించి నువ్వేం ఆలోచించుకో. ముప్పై రెండు ఏళ్ల కల నిజం చేసింది మీ అక్క. ఆమె చేసిన సేవకు వెలకట్టగలవా? లేదు. ఇదిగో తీసుకో.
ఎంత?
లెక్కడకు, లెక్క ఎంత కావాలో అడుగు.
అలాగే.
ఇవ్వకోండి సార్ కూల్ డ్రింక్స్.
డ్రింక్ తీసుకో.
చిచ్చి, మర్యాద లేనివాడి చేత్తో మంచినీళ్ళు ఇచ్చిన ముట్టను బావా.
ఇంకా ఏమన్నా పనుందా సార్?
ఇంకేం లేదు పో.
లేదు బయటికి వెళ్ళు, అవసరమైతే పిలుస్తాను, బయట ఉండు. ఎలా
నిన్ను
వెళ్ళొస్తాను బావా.
నాకు అసలే మొహమాటం ఎక్కువ.
అచ్చం కనకల్లా ఉంది. చిచి ఉన్నాడు. ఏమయ్యా మీ అక్కయ్యని అడిగారని చెప్పు.
అలాగే బావా. నీ కోసం మా అక్క డే అండ్ నైట్ తలుపులు తెరుచుకునే ఉంటుంది.
నాకు తెలుసు కదా. ఒరే బామర్ది, నీ వచ్చాక తెరవమను.
బావా
ఖాళీగా ఉందని తెలిస్తే ఎవడొకడు దూరిపోతాడు.
ఎవరమ్మా నువ్వు?
మీరెవరు?
నేను ఇంటి ఓనర్ని.
నన్ను ఆశీర్వదించండి మావయ్య గారు.
దీర్ఘ సుమంగళీ భవ. కుందన బొమ్మలా ఉన్నావమ్మా.
ఆ ఉంటుంది. మీరేంటంటే అమ్మాయి కాళ్ళ దండ పెట్టకని ఐసైపోతారు. అసలు అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది, అని అడగరే.
ఎక్కడి నుంచి వచ్చింది, మా సామాను బయట ఎందుకు పడేసింది అడగండి.
మీరు నోరు ముయ్యండి. చెప్పమ్మా, ఎవరు నువ్వు?
నేను నేను
నువ్వు
ఆ నువ్వు
నేను సుందరం భార్యని.
ఆ నువ్వు
సుందరం భార్యని.
సుందరం భార్యవా?
అబ్బా, మా సుందరానికి ఆడవాళ్ళంటేనే పడదు. నువ్వు వచ్చేసి నేను సుందరం పెళ్ళాన్ని అంటే మేము నమ్మేస్తాం అనుకున్నావా?
అవునవును. ఆ నమ్మం నమ్మం.
మీ నమ్మకంతో నాకు పని లేదు.
ఈ వెధవల నమ్మకంతో ఎవరికీ పని లేదమ్మా. నువ్వు చెప్పు, మీది అర్జెంట్ మ్యారేజా?
కాదండి, లవ్ మ్యారేజ్.
ఆహా.
త్రీ మంత్స్ క్రితం లవ్ చేశాను. వారం క్రితం రైస్ గోడంలో ఓకే చేసుకున్నా.
రైస్ కూడా
గుళ్ళో ఖాళీ లేదేమోరా. నువ్వు నోర్మి, ప్రతి దానికి గుండె అడ్డం పడిపోతుంటావు. నువ్వు చెప్పమ్మా.
గుడికి వెళ్ళే టైం లేదండి, అందుకని.
అడిగో మాటలోనే వచ్చాడు.
అమ్మో రాక్షసి.
యారా, మమ్మల్ని బయటికి పొమ్మంటే పోవట్లేదని నువ్వు అర్జెంట్ గా పెళ్లి చేసే నీ పెళ్ళాంతో మమ్మల్ని బయటికి గెంటేస్తావా?
అలాంటిదే లేదు.
చాలే ఊరుకోవయ్యా, చేయాల్సినంత చేసేసి ఏమీ తెలియనట్టు మాట్లాడతావు. ఈ అమ్మాయి నీ భార్య కాదు.
ఎవరు చెప్పారు?
మా అమ్మాయి.
ఆ అమ్మాయి చెప్తే అయిపోతుంది ఏంటి? అసలు అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఏమిటమ్మా ఇది? వీడే నా మొగుడు అంటావు, వీడేమో నాకేమీ తెలియదు అంటున్నాడు.
ఆయన చెప్పింది నిజమేనండి.
అమ్మయ్యా,
అయినా నేను ఆయన భార్యని. ఎందుకంటే
బావగారు, మీ పుణ్యమాని సగం పెళ్లి అయిపోయినట్టే. మంచి ముహూర్తం చూసి లగ్నపత్రిక రాయించేయమంటారా?
అలాగేనండి, మంచి రోజు చూసి రాయించండి.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు భారం తీరిపోయింది.
నేను పెళ్లి కొడుకుతో మాట్లాడొచ్చా?
ఏమిటే నువ్వు మాట్లాడేది? ఇంతమంది పెద్దవాళ్ళం ఉండగా.
మీరెవరూ మాట్లాడద్దు, నేను మాట్లాడతాను. ఈ అమ్మాయి పెద్ద తిరుగుబోతు.
మీరు పొరబడుతున్నారు. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో గానీ మా అమ్మాయి అటువంటిది కాదు.
పొరబడింది నేను కాదు, వీళ్ళు. అందుకే మీ సంబంధం కోసం వచ్చారు. ఏమ్మా గుర్తుపట్టావా?
తాత.
ఇప్పుడు చెప్పండి అయ్యా, ఒక రాత్రంతా ఆడపిల్ల ఇంటికి రాలేదు అంటే ఏ ఫ్రెండ్ ఇంట్లోనో పడుకుని ఉంటుందని మీరు సర్దుకున్నా లోకం గుడ్డిది కాదండి.
చాలా చెడ్డది.
ఆ కారణంగా నేను తిరుగుబోతునని పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు. జరిగిన దాంట్లో తప్పెవరిది లేకపోయినా శిక్ష మాత్రం నాకే పడింది. చెయ్యని పాపానికి నేను, నన్ను కన్న పాపానికి మా వాళ్ళు దోషులుగా నిలబడడం ఇష్టం లేక ఇంట్లోంచి వచ్చేసాను.
ఆ కారణంగా నీ పెళ్ళి ఆగిపోయిందా అమ్మా?
పెళ్ళాగిపోయినందుకు నేనేం బాధపడడం లేదు. ఆ కారణంగానైనా నేను కోరుకున్న వ్యక్తిని చేరుకోవాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు చెప్పండి మామయ్య గారు, నేను చేసిన తప్పంటారా?
ఎంత మాత్రం లేదమ్మా. నీ స్థానంలో ఎవరు నా పని చేసేవారు.
నేను మాత్రం అలా చేయనండి. ఆ అమ్మాయి అంతా అమ్మాయి ప్రేమించేసి ఇవాళ పెట్టించుకొచ్చేస్తే దానికి నేనే బాధ్యుణ్ణి.
ఈ బుద్ధి గోడంలో దూరకు ముందు ఉండాలి.
నేనేమన్నా కావాలని దూరేనా? ఆ అమ్మాయి కూడా దూరిందిగా.
ఏమిటి మీద మీదకి వస్తున్నావు? తప్పు ఇద్దరు చేశారు కనుక శిక్ష ఇద్దరు అనుభవించాలి.
ఇప్పుడు నేను ఏం చేయాలి? లెంపలేసుకుని గుంజులు తీయాలి అంతేగా. ఒకటి
అక్కర్లేదు, పెళ్లి చేసుకుని కాపురం
పెళ్ళా నేను చేసుకోను.
మామయ్య గారు చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
బాబాయ్ గారు చేసుకుంటే నేను చచ్చిపోతాను.
చచ్చకండి రా, చచ్చకండి. మీరిద్దరు చచ్చి నన్ను చంపకండి.
ఎక్కడ ఎక్కడ చావా అంటే మాట్లాడు. ఎవరా మీరు?
మా ఫేస్ ఎంత?
బాబాయ్ బాబాయ్.
ఏమైందమ్మా?
బాబాయ్ పరుగు.
గ్రౌండ్ ఉందా?
మళ్ళీ చెప్పమ్మా.
అది
అవునా?
అవును సార్. ఒక్కళ్ళు కొట్టండి చాలు.
అమ్మాయి చెప్పిన దాంట్లోనే న్యాయం ఉంటుంది. ఎప్పుడు పెట్టించమంటావు ముహూర్తం?
నేను చేసుకోను.
చేసుకోకపోతే నేను చేస్తాను.
చేసుకుంటే నేను చేస్తాను.
నేను
చేసుకోను.
చేసుకోను చస్తాను, చేసుకోను చస్తాను. అమ్మాయి నువ్వు హ్యాపీగా చచ్చిపో.
అలాగే బాబాయ్.
కానీ చచ్చిపోయే ముందు నా చావు కారణం వీడే, ఎర్రవిడే
ఎక్కడున్నాను సార్
అని ఓ పేపర్ మీద రాసి చచ్చిపోయావనుకో, ఫ్యాన్ కురేసుకుంటే గోదాట్లో దూకేమనుకో, బాడీ దొరక్కపోతే
ఏడేళ్ళు, ఏడేళ్ళు,
పదేళ్ళు,
అది కిరసనాయిల్ ఒంటి మీద పోసుకుని చచ్చిపోతూ పోతూ మరణ వాంగ్మూలం కూడా ఇచ్చావనుకో శాబాష్.
లైఫ్.
ఎవరు రీడు? ఆ వీడి పేరు ఏడేళ్ళు, ఈ పేరు నువ్వు ఏడేళ్ళు. ఇటారా పదేళ్ళు.
ఏంటి సార్ ఇది? ఎవరి పేరు మీద పడితే ఆడి పేరు మీద వేసుకోవడానికి ఏదైనా బ్యాంక్ అకౌంటా? నా లైఫ్
అదే. ఇప్పుడు చెప్పు, పెళ్ళా సెల్లా?
ఏడవలసింది నేను కదరా.
ఆ తర్వాత నువ్వు ఎలా ఏడవాలి కదా.
అంటే
చెప్పేం తేల్చావు?
పెళ్ళే
సుందరానికి పెళ్ళహో, సుందరానికి పెళ్ళహో.
సుందరానికి పెళ్ళ పోస్ట్ అడిపోద్ది.
సుందరానికి పెళ్ళ నేను నమ్మను.
సుందరానికి పెళ్ళ తిక్క కుదిరింది.
సుందరానికి పెళ్ళ కుదరదు.
సుందరానికి పెళ్ళవుతుంటే నేను బతకలేను, నేను చచ్చిపోతాను.
చస్తాను చస్తాను అంటావు, చావడానికి ఈ ప్లేస్ దొరికిందా?
అయ్యో అలా అనకండి పాపం, అది సుందరానికి మాజీ ప్రేయసి.
మాజీ అయితే మాత్రం ఎవరితో ఎవరితో రాజీ పడిపోరు కానీ ఇలా చచ్చిపోతారండి.
తప్పుకోవా, తప్పుకోండి తప్పుకోండి. ఏమండి, ఇందాక నుంచి చూస్తున్నాను, చచ్చిపోతాను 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 అంటారు కానీ చావరేంటి? ఇంతకీ చస్తారా చావరా? నాకు టెన్షన్ గా ఉంది.